వజ్రాలతో పొదిగిన 100 కోట్ల విలువ చేసే బంగారపు tiffin box.
World biggest wardrobe, Guinness Book of World Record almirah, once use never repeated. Paper weight వాడుకున్నారు జేకబ్ డైమండ్. ప్రైస్ 900 crore ఉంటుంది. ఇవి world biggest wardrobe, Guinness Book of World Record almirah. అప్పట్లో డిఫెన్స్లో పైసలు లేదంట. లాల్ బహదూర్ శాస్త్రి ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు. నిజాం రాజు డిఫెన్స్ సపోర్ట్కి 5 టన్ గోల్డ్ ఇచ్చిండు.
Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో హైదరాబాద్లో ఉన్నటువంటి 6వ నిజాం రాజు ఇంటిని ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు కంప్లీట్గా చూపించబోతున్నాను. దీనినే నిజామ్స్ మ్యూజియంగా కూడా పిలుస్తారు. ఈ మ్యూజియంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు యొక్క చరిత్రను ఈ మ్యూజియంలో ఉన్నటువంటి గైడ్ ద్వారా నేను మీకు చాలా క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇప్పుడైతే నేను nizammuseum దగ్గర ఉన్నాను. ఏదైతే salarjung museum ఉందో సాలార్జంగ్ మ్యూజియంకి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ nizammuseum. నా బ్యాక్ సైడ్ అయితే మీరు చూడొచ్చు. ఈ నిజాం మ్యూజియంలో 100 కోట్లు విలువ చేసేటటువంటి వజ్రాలతో పొదిగిన టిఫిన్ బాక్స్, బంగారపు సింహాసనంతో పాటు ప్రపంచ ప్రఖ్యాతగాంచిన గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో సుస్థిర స్థానం సంపాదించుకున్న ప్రపంచ అతిపెద్ద బీరువాతో పాటు వజ్రాల పొడితో చేసినటువంటి ఫొటోస్ను కూడా నేను మీకు ఈ వీడియో బ్లాగ్లో చూపిస్తాను. ఇప్పుడు మనం నిజామ్స్ మ్యూజియంలో ఇక్కడ ఉన్నటువంటి చెక్క మెట్ల మార్గం ద్వారా మనం nizammuseum పైకైతే వెళ్తున్నాం. 150 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఈ బిల్డింగ్లో ఇప్పటికీ కూడా ఈ చెక్క మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటటువంటి మార్గాన్ని ఉపయోగిస్తున్నారు.
నిజాం రాజు ఏమి ప్రభుత్వ బిల్డింగ్ తయారు చేయాలంటే ఫస్ట్ భూమి పూజనకు వాడుతుంది థాపీ గంప. ఒక్కో బిల్డింగ్కు ఒక్కొక్కటినే వాడుకుంటుంది, మళ్ళీ తర్వాత తీసుకొని కాదు. ఇది ఒకటొకటి వాడుకుంటారు, మళ్ళీ సార్ వాడలేదు ఎప్పుడు. కొత్తగా బిల్డింగ్ కొత్తగా వాడుకుంటారు. ఉస్మాన్ సాగర్ తయారైంది. మేము తెలుగులో చెప్తుంది గండిపేట్. ఫౌండేషన్ చేసుకోవాలనికి థాపీ వాడిండు వెండి. ఇవి హ్యాండిల్ కనిపిస్తుందా, ఏనుగు దంతాలు, ఐవరీ అంటది. ఇది సిల్వర్ లాక్ గోల్డెన్ కి ఆల్విన్ లాక్ కంపెనీ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిండు. ఇవి కతీరితో చార్మినార్ ముంగట యునాని హాస్పిటల్కు రిబ్బన్ కటింగ్ చేసుకొని ఓపెనింగ్ చేసిండు.
ఇక్కడ ఈ మ్యూజియంలో అతి ముఖ్యమైన వస్తువుల్లో ఒకటిగా పేరుగాంచిన బంగారపు టిఫిన్ బాక్స్ని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇది కంప్లీట్గా వజ్రాలతో పొదగబడిన బంగారపు టిఫిన్ బాక్స్. 6వ నిజాం రాజు విహారయాత్రలకు వెళ్ళినప్పుడు దీన్ని వాడుతూ ఉండేవాడు. ఈ బంగారపు టిఫిన్ బాక్స్ని దొంగలు దొంగిలించడం జరిగింది. కానీ హైదరాబాద్ పోలీస్ అయితే చాలా త్వరగా అయితే వాళ్ళని పట్టుకోవడం, అలాగే ఈ టిఫిన్ బాక్స్ని రికవరీ చేయడం కూడా జరిగింది.
చేయితో ఆర్మ్స్ ఓపెనింగ్ చేసిండు మహబూబ్ నగర్ డిస్టిక్లో. నవరత్నాల్ పర్ఫ్యూమ్ బాటిల్ స్టాండ్. వార్ అయిపోయింది చైనీస్తోని. అప్పట్లో డిఫెన్స్లో పైసలు లేదంట. లాల్ బహదూర్ శాస్త్రి ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు. నిజాం రాజు డిఫెన్స్ సపోర్ట్కి 5 టన్ గోల్డ్ ఇచ్చిండు.
5 ton gold.
5 ton gold ఇచ్చిండు డిఫెన్స్ సపోర్ట్కి. ఈ బ్రిడ్జ్ నిర్మల్లో ఉన్నాయి, సోన్ రివర్ మీద. ఇది 20 కిలో వెండి మోడల్ తయారైన తర్వాత సోన్ బ్రిడ్జ్ తయారు చేసిండు. నాంపల్లి ఉన్నాయి కదా, అక్కడ ఉన్నాయి ముంగట కరాచీ బేకరీ, నాంపల్లి మౌజంజాహి మార్కెట్.
ఓకే అన్న.
ఇవి మోడల్ ఉన్నాయి. 15 kgs of silver first నమూనా తయారైంది, తర్వాత ఈ బిల్డింగ్ తయారైంది. మౌజంజా కొడుకు పేరు మీద మౌజంజాహి మార్కెట్. ఫ్రూట్ అమ్ముతుంది first. World biggest wardrobe, Guinness Book of World Record almirah, once use never repeated. Sixth Nizam Mehboob Ali Khan Badshah పేరున్నాయి. వాళ్ళే ప్రతిరోజు కొత్తగా డ్రెస్ వాడుకుంటే ఎంత ఫిట్ పొడుంగు ఉన్నాయి, ఎంత ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చింది ఇక్కడ రాసేది ఉన్నాయి. ఇప్పుడు నీకు ఫోటో ఇది వార్డ్రోబ్ చూపిస్తున్నా. ఇవి world biggest wardrobe, Guinness Book of World Record almirah. ప్రతిరోజు కొత్తగా వాడుకోవాలనికి ఇంత పెద్దగా బీరువా కట్టిండు. ఈ ర్యాంక్లో బట్టలు పెట్టడానికి ఉంది, ఫోల్డ్ చేసుకొని పెడుతుంది. డైలీ టైలర్ కుట్టి ఇక్కడ పెడతారు. ఈ పైన మొత్తము షూస్లు పెట్టుకోవాలనికి ర్యాంక్స్ ఉన్నాయి. ఈ పైన మొత్తం డ్రెస్ మటీరియల్ తీసుకువచ్చి పెడుతుంది కుట్టించేయాలనికి. దీనిపైన పోవాలంటే ఇక్కడ మెట్లు ఉన్నాయి గాడి. ఇప్పుడు పబ్లిక్ గురించి అలౌడ్ లేదు. ఇది 180 పొడుగు ఉన్నాయి, 65 కవర్లు ఉన్నాయి రెండు సైడ్. ఇక్కడ రెండు కవర్డ్ మధ్యలో ఒక డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ట్రయల్ రూమ్ ఉంటుంది. ఇది చేంజింగ్ రూమ్, రెండు కవర్డ్ మధ్యలో ఉంటుంది ఇది డ్రెస్ చేంజింగ్ రూమ్.
రెండు కబోర్డులు.
ఈ లైన్లో ఎంత ఉన్నాయి, రెండు కవర్డ్ మధ్యము changing room, ground floor, first floor. ఈ కట్టలకి పేరున్నాయి. బీరువా తయారు చేసేది కట్టలకి బర్మా టీక్ అంటది.
ఇప్పటివరకు ఎవరైతే గైడ్ ఉన్నారో ప్రతిదీ కూడా మనకు అన్ని విషయాల గురించి ఇక్కడ తెలియదు కాబట్టి ప్రతి విషయాన్ని ఆయనే మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. బట్ ఆయన మాట్లాడే తెలుగు కొంచెం వినేవాళ్ళకి కొత్తగా ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ దానికి వివరంగా చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మీరు చూసే బట్టలు వచ్చేటప్పటికి ఆరో నిజాం రాజు యూజ్ చేసినటువంటి బట్టలు అనమాట. ఈయన ఒక్కసారి వాడిన డ్రెస్ మళ్ళీ లైఫ్లో ఎప్పుడు కూడా యూజ్ చేయలేదు.
పిక్నిక్ పోయినప్పుడు తీసుకుపోతుంది. దీనికి టాప్ మూసేస్తే కిందికి దిగుతుంది. ఇది ఫోల్డ్ చేసుకొని లాక్ చేసుకొని తీసుకుపోతారు. ఇవి జర్మన్ సిల్వర్ టీ షర్ట్ అంటది. ఇది కాశ్మీరీ వర్క్ వాటర్ జగ్ అంటది. నిజాం రాజు పెండ్లికి పోయినప్పుడు వర్మాల తీసుకుపోవాలనికి వెండి బాస్కెట్ వాడిండు. ఎప్పుడైనా ఫంక్షన్కు ఒక్కొక్క తీసుకుపోయిండు. వెండి ఉన్నాయి ఇది వర్మాల తీసుకుపోవాలానికి, మూలా తీసుకుపోవాలని. ఈ పాందాన్ మీద పైన మొత్తము డిజైన్ పెట్టిండు. కాసు, లవంగ్, ఇలైచి, పోకాలు, చున్నం మొత్తం డిజైన్ ఉంది. నువ్వు ఆకులు తింటే అప్పుడు ఏమైనా కన్ఫ్యూజన్ కావచ్చు. ఈ పైన డిజైన్ చూసుకొని తీసుకోవాలనికి బాక్సెస్ ఉంది ఇది.
ఇది 3 in 1 pan masala డబ్బా, perfume bottle, rose water, design design pan masala boxes.
Okay అన్న.
వెండి బాక్సెస్ ఉన్నాయి.
ఓకే అన్న.
నిజాం రాజుకి శుభాకాంక్షక 1937కు చెప్పాలానికి ముబారక్బాది అంటది ఉర్దూలో.
ఓకే.
అప్పట్లో పబ్లిక్ వచ్చిన అప్పటికి పర్జా వాళ్ళు ఒక వెండి బాక్స్ తయారు చేసిండు, ఒక లెటర్ రాసిండు, బాక్స్లో పెట్టించిండు. ఎంత పబ్లిక్ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కు శుభాకాంక్షగా చెప్పిండు. ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క లెటర్ ఇచ్చేది బాక్సెస్. ఇది డిజైన్ డిజైన్ నమూనా, పేరుకి పేరు రాసి పెడుతుంది, లేకుంటే ఐడెంటిఫికేషన్ చేస్తుంది, దాంట్లో ఒక లెటర్ ఇస్తుంది. ఇవి municipal corporation building, Salarjung museum back side ఉంటుంది బిల్డింగ్, దాని నమూనా లెటర్ ఇచ్చిండు. ఇవి ఎగ్జిబిషన్ ఇండస్ట్రియల్ మన హైదరాబాద్లో ఉన్నాయి నాంపల్లికి వాళ్ళు ఇవి వస్తువులు మొత్తం ఇనాగ్రేషన్కు గిఫ్ట్ ఇచ్చిండు. ఇవి ఎగ్జిబిషన్ ఓపెన్ సెరమనీకి కీ ఫస్ట్ డోర్ ఓపెనింగ్ చేసిండు నిజాం రాజు. 2 సిగరెట్ బాక్స్, అగ్గిపేట. ఇది కనిపిస్తుందా పిల్లర్, మినార్ అంటది, మినార్ రాయచూర్లో ఉంటుంది. ఇవి లెటర్ ఇచ్చిండు వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇది హుక్కా, స్మోకింగ్ చేయాలనికి పెట్రోమాక్స్ టైప్ హుక్కా. హిందూ మహాసభ వాళ్ళు వచ్చినారు. కొబ్బరికాయ వెండితోని తయారు చేసి దీంట్లో ఒక లెటర్ ఇచ్చిండు. ఈ కొబ్బరికాయ పైన నటు ఉంది కదా, ఓపెన్ చేస్తుంది, మూసేస్తుంది. ఇది silver T shirt, design design letter boxes. ఇవి నిజాం పేరు మీద నిజాం సాగర్. ఈ మోడల్ కనిపిస్తుందా, 5 kgs of silver. ఇక్కడ పైన ఒక బాక్స్ ఉంది, నిజాం సాగర్ వాళ్ళు దాంట్లో ఒక లెటర్ ఇచ్చిండు. ఈ బటన్ పుష్ చేస్తే పైకి ఓపెన్ అవుతుంది.
ఓకే.
నిజాం రాజుకి ఇద్దరు కొడుకులు పెళ్లి చేసుకున్నారు. ఆజంజాకి భార్య పేరు దురేషవార్, మోజంజాకి భార్య పేరు నీలఫర్. Turkey princess cousin sister, same day marriage అయింది ఫ్రాన్స్లో. ఈ మోజంజా నీలఫర్కు పిల్లలు లేదు. వాళ్ళ పేరు మీద నీలఫర్ పేరు మీద నీలఫర్ హాస్పిటల్ ఉన్నాయి, చిల్డ్రన్ హాస్పిటల్. ఈ గడ్డమైన మనిషి కనిపిస్తుందా, తుర్కీ ఖలీఫా, లాస్ట్ ఖలీఫా అబ్దుల్ మజీద్ ఖాన్.
ఓకే.
అబ్దుల్ మజీద్ ఖాన్ డాటర్ దురు షహవార్, అక్క daughter Nilofer. Same day marriage అయింది. ఇది మ్యారేజ్ పెయింటింగ్, ఇది ఫ్రాన్స్లో అయింది పెయింటింగ్.
ఓకే. ఫ్రాన్స్లో. మనలో ఎంతమంది రియల్గా కోహినూర్ డైమండ్ చూసుంటాం, అలాగే పింక్ డైమండ్ చూసుంటాం. ఇవి రెండు కూడా ఇక్కడ ఉన్నవి కూడా కోహినూర్ డైమండ్ని అలాగే పింక్ డైమండ్ని పోలి ఉన్నటువంటి నకళ్ళు అనమాట.
919కు హైకోర్టు కట్టిండు. అప్పట్లో ఈ మోడల్ తయారు చేసిండు, 8 kg silver. ఈ తాళాలు కనిపిస్తుందా, ఫస్ట్ తాళం చేయి ఉన్నాయి. నిజాం రాజు పోయి బిల్డింగ్కు ఓపెనింగ్ చేసినప్పటికి వాడుకున్నారు వెండి తాళం చేయి. ఇది గ్రీన్ జేడ్ స్టోన్ అంటది, చైనీస్ ఉన్నాయి ఇవి. ఇవి రెండు హుక్కా గుడిగుడి. ఇవి ఫిల్గిరి వర్క్ అంటది, కరీంనగర్ డిస్టిక్లో ఫేమస్ అవుతుంది, కటక్ వర్క్ ఉంటుంది ఇది. ఇవి letter pad, pen tray, paper box, పొడుంగు perfume bottle, agarbatti stand, plain design perfume bottle, చేపల డిజైన్ కాటికా బాటిల్, కళ్ళులో వేసుకోవాలనికి సుర్మా అంటది. ఇది పక్షి కనిపిస్తుందా, పర్ఫ్యూమ్ బాటిల్ స్టాండ్, మేడల్లో ఒక పర్ఫ్యూమ్ బాటిల్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఆకులు జోబులో పెట్టుకోవాలానికి, సిగరెట్ జోబులో పెట్టుకోవాలానికి, పెన్ జోబులో పెట్టుకోవాలానికి హోల్డర్, అగ్గిపెట్టి స్టాండ్, సిగరెట్ బాక్స్. ఇవి చేతులు కడుక్కోవాలానికి వాష్ బేసన్ తష్ అంటది. Letter box, high court judges వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిండు లెటర్. ఈ ఫోటో కనిపిస్తుందా బొమ్మ, 3 డైమెన్షనల్ అంటది. నువ్వు లెఫ్ట్ రైట్ ఎక్కడైనా నిలబడి చూసుకుంటే కళ్ళు నీ ముంగట చూస్తుంది, అట్లా కనిపిస్తుంది. నువ్వు లెఫ్ట్ సైడ్ పో, చూసుకో రెండు కళ్ళు, ఒక ఎడమ పై చూసి చూడు, నీ ముంగట కనిపిస్తుందా డైరెక్షన్.
ఎస్,
ఇక్కడ మధ్యలో నిలబడితే ఇక్కడ, ఈ డైరెక్షన్కు నిలబడితే ఇక్కడ, 3 డైమెన్షన్. ఏ కోనాకు నిలబడి చూసుకుంటే కళ్ళు నాకు చూస్తున్నది అట్లా కనబడుతుంది. ఫ్రాన్స్ వాళ్ళు గడియాలం గిఫ్ట్ ఇచ్చిండు, ఫ్రాన్స్ కంట్రీ క్లాక్. నమాజ్ చేసుకోవాలనకి పెద్దగా గ్రౌండ్ ఉంటుంది, ఈద్గా పేరు ఉంటుంది. బొంబాయి ఎడ్యుకేషన్ కమిటీ వాళ్ళు ఈ మోడల్ ఇచ్చిండు. సిల్వర్ హుక్కా తాగితే అప్పుడు కిందికి పెట్టుకుంటుంది స్టాండ్. ఇవి ఐస్ ట్రే సిగరెట్ పెట్టడానికి, ఇవి అగ్గిపెట్టి స్టాండ్, సిగరెట్ బాక్స్, stationery box, కలం దాన్ అంటది. పంపిస్తుంది చుట్ట రూల్ లెటర్ ఇచ్చేయాలనికి వాడుతుంది. ఉర్దూ పేరు ఫర్మాన్ అంటది.
ఓకే,
పెన్సిల్తో తయారు చేసిండు, స్కెచ్ చేసి చైనా ఆర్టిస్ట్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిండు. స్కెచింగ్ ఉన్నాయి. ఇది మైసూర్ మహారాజు నిజాం రాజుకు గిఫ్ట్ ఇచ్చిండ్రు. మైసూర్ మహారాజుకి వడియార్ కృష్ణకి ప్యాలెస్ నమూనా దీంట్లో ఒక లెటర్ ఇచ్చిండు. ఇవి చైనా వాళ్ళు ఇచ్చిండు కత్తి కవరు, చార్మినార్ మోడల్. ఇవి ఏనుగు దంతాల వస్తువులకు ఐవరీ అంటది. ఇప్పుడు లేదు ఇది జ్యువెలరీ, అమ్మితే మన ప్రభుత్వం కొనుక్కునరు. బ్యాంక్లో ఉన్నాయి, ఆర్బీఐలో ఉంటుంది దీని ఈ జ్యువెలరీ మొత్తం. ఇది ఒక జేకబ్ డైమండ్ నిజాం రాజు దగ్గర ఉన్నాయి. పేపర్ వెయిట్ వాడుకున్నారు జేకబ్ డైమండ్, ఆర్బీఐలో ఉంటుంది. దీనికి ప్రైస్ 900 కరోడ్ ఉంటుంది. పబ్లిక్ గార్డెన్ తయారు చేసినప్పుడు ఈ మోడల్ తయారు చేసిండు, నాంపల్లి పబ్లిక్ గార్డెన్ మ్యాప్. దీంట్లో ఒక ఇల్లు కనిపిస్తుందా? బిఫోర్ ఇండిపెండెంట్ నిజాం రాజుకి టౌన్ హాల్, ఇండిపెండెంట్ అయిన తర్వాత అసెంబ్లీ అయింది ఈ బిల్డింగ్. ఇది కాటిగా బాటిల్ గోల్డ్. ఇవి హుక్కా గుడిగుడి స్మోకింగ్ చేయాలానికి గోల్డ్ అన్న.
అది కూడా గోల్డ్ అన్నా?
ఏమి వస్తువులు ఇచ్చేయాలంటే ట్రేలో పెట్టిస్తుంది. డిజైన్ డిజైన్ పాన్ మసాలా డబ్బా, ఆకుల డబ్బా, పర్ఫ్యూమ్ బాటిల్ షిప్లో పెట్టిండు.
Nampally railway station.
Railway station building model, 25 kg silver, 25 kilo వెండి. ఎంకసరి చూడు, పట్టీలు బి ఉన్నాయి చూడు.
అప్పట్లో వాళ్ళకి డెడ్ బాడీ చార్మినార్ ముంగట తీసుకువచ్చి పెట్టిండు. 10 లక్షల జనాలు వచ్చిండు. రూలింగ్ పోయి 20 సంవత్సరాలు చచ్చిపోతే 1967కు 10 లక్షల జనాలు వచ్చిండు. నిజాం రాజు king కోటిలో ఉంటుంది. king కోటి నుంచి చార్మినార్కు 10 లక్షల జనాలు. ఇది మన ఇది ప్రభుత్వం గజెటెడ్ చేస్తుంది కదా చచ్చిపోతే, అదే ఉంది పేపరు. ఇవి స్టోన్ మీద ఫోటో ఉన్నాయి, జేడి స్టోన్ చైనా వాళ్ళు ఇచ్చిండు. ఇవి క్లాక్ ఉన్నాయి ఇంగ్లాండ్కి, గ్రాండ్ ఫాదర్ ఆఫ్ క్లాక్ అంటది. ఇద్దరు కొడుకు చచ్చిపోయిండ్రు, భార్యలు చచ్చిపోయిండ్రు. మౌజంజా నీలోఫర్, ఆజంజా దురేషవర్, ముకరంజా ముఫఖంజా ఇప్పుడు ఉన్నారు, బతుకుండ్రు.
వీళ్ళిద్దరూ ఉన్నారు, ఇంకా బతికే ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు, ఒక లండన్లో ఉంటుంది, ఒక తుర్కీలో ఉంటుంది. ఇద్దరు మనోడు.
ఓకే.
నమాజ్ చేసుకోవాలనికి బెంచ్ దివాన్ అంటది. ఇది చైనీస్ ఫ్లవర్ వాల్స్ తయారైంది మొత్తము. నిజాం రాజుకి పిల్లలు ఆడుకుండ్రు. ఇదో పర్ఫ్యూమ్ బాటిల్కు ఈతర్ దాన్ అంటది. ఈ బొమ్మ పైన పైనాపిల్ డిజైన్ ఉన్నాయి, దాంట్లో ఒక పర్ఫ్యూమ్ బాటిల్ ఉన్నాయి, ఇత్తడి దాన్ అంటది. ఇవి రెండు పికాక్ డిజైన్ క్యాండల్ స్టాండ్. ఇది షర్బత్ సట్ అంటది, జ్యూస్ తాగానికి. బట్టల మీద రాసి గిఫ్ట్ ఇచ్చిండు. ఇది మంచి పని స్టార్ట్ చేస్తే అప్పుడు చదువుతుంది, బిస్మిల్లా అంటది. ఇవి ఖురాన్ షరీఫ్ చేతులతోని రాసి గిఫ్ట్ ఇచ్చిండు. జవ్వాద్ పేరున్న అద్మికి మనిషికి రాసేది మనిషి ఇసాఫ్ ఇద్దరు రాసి ఇచ్చిండు. చిన్న ఖురాన్ ఎక్కడనే పోవాలంటే పాకెట్లో తీసుకుపోయిండు. ఇవి ఐస్ క్రూల్లో ఖురాన్ షరీఫ్ రాసిండు. ఈ చెట్లు కనిపిస్తుందా? చెట్లు లేదు, దానిపైన మొత్తము రాసేది ఉంటుంది చెట్లు డిజైన్. శాండల్వుడ్లో ఏనుగు దంతాల హ్యాండల్. ఇవి నమాజ్ చేసుకొని జప్పుతుంది జప్మాల, ఉర్దూ పేరు ఉంటుంది తస్బీ అంటది, తస్బీ అనుకుంటుంది వస్తువులు. ఈ స్పైస్కి మొత్తం పేరు ఉన్నాయి ఒక్కొక్క బాక్స్ పైన, అది చూసుకొని అవి తీసుకుపోవాలనికి బాక్సెస్. ఇది స్పైస్ బాక్సెస్, బ్రెడ్ బాక్స్, నీళ్ళు వేడి చేసుకోవాలనికి కేట్లీ, ఫ్రై చేసుకోవాలనికి ప్యాన్. ఇది వెండి లేదు, రాగి ఉంటుంది, కాపర్. ఇవి పోర్స్లిన్ అంటది, టీ షర్ట్, షర్బత్ షర్ట్ అంటది, జ్యూస్ తాగానికి. క్రిస్టల్లో పైన మొత్తం గోల్డ్ వర్క్ ఉంటుంది. ఏమి వస్తువులు ఇచ్చేయాలనికి ట్రే వాడుకుంటుంది. ఇది రెండు రోజ్ వాటర్ స్టాండ్, గులాబ్ దాన్ అంటది. నిజాం రాజుకి పర్ఫ్యూమ్ ఇప్పుడు వరకే ఉంది, ఒరిజినల్ పర్ఫ్యూమ్. ఇది వాడేది పర్ఫ్యూమ్ నిజాం రాజుకి ఇప్పుడు వరకే ఉంది. నిజాం రాజుకి సోపులు ప్యారిస్ కంట్రీ నుంచి తీసుకువచ్చిండు, ప్యాకింగ్ తీసుకువస్తుంది, ఒక ప్యాకింగ్ ఓపెన్ చేసి పెట్టిండు. ఇది after shave lotion bottle England. ఈ సిల్వర్ మోడల్ ఎయిర్పోర్ట్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిండ్రు.
నడిపిస్తుంది, చేతులతోని నడిపిస్తుంది. ఈ తాడు కనిపిస్తుందా? గుంజితే కిందికి పోతుంది. ఈ తాడు గుంజుకుంటే పైకి వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి రావాలానికి ఈ లిఫ్ట్ తీసుకువచ్చిండు ఇంగ్లాండ్ నుంచి, ఇక్కడనే ఫిట్ చేసిండు. 150 సంవత్సరాల పాతవి ఉన్నాయి, అంత టెక్నాలజీ ఉన్నాయి. పైన చూడు, మొత్తం వీల్ గీల్ అన్నీ ఉన్నాయి. లిఫ్ట్ మంచిగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు గోడ ఇరిగిపోయింది. వచ్చి కనుక్కుపోయిండు నిజాం రాజుకు. మధ్యలో ఉన్నాయి Maulana Abul Kalam first education minister, శిక్షా మంత్రి. ఇవి కెమెరా ఫోటో. సేరు, పావు, నాడి, కిలోగ్రామ్ మెజర్మెంట్ చేయాలి. ఇవి స్టేషనరీ వస్తువులు, paper weight, ink pot, table పైన వాడుతుంది కదా stationery item. Gold carpet, Iran carpet. మక్కా మదీనాకి మోడల్ ఉన్నాయి. Silver plate, silver cup saucer, glass, hand wash basin. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయింది. ఇక్కడ ఫోటో ఉంది. 6 లక్షల రూపాయలు అయింది అవి అప్పుడు.
ఆరవ నిజాం రాజు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ టైంలో చౌమహల్లా ప్యాలెస్లో జరిగినటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి, ఇతర దేశాల నుంచి రాజులు రాణులు అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఫొటోస్ని అయితే కనుక ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ గ్యాలరీలో పెట్టడం జరిగింది. ఇక నుంచి అయితే మనం నెక్స్ట్ ఈ వీడియో బ్లాగ్లో ఇప్పటివరకు నేను ఈ నిజాం మ్యూజియంలో తీసినటువంటి ఫొటోస్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి దాన్ని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పటివరకు కూడా వీడియోస్లో ఒక గైడ్ ద్వారా నేను ప్రతిదీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆరో నిజాం రాజు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్లో తను యూజ్ చేసినటువంటి బంగారపు సింహాసనం అనమాట. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇక్కడ వీడియో తీయడం అయితే అవ్వలేదు. నిజామ్స్ మ్యూజియంలో కొన్ని ఏరియాలోనైతే ప్రస్తుతం అయితే కనుక వీడియోస్ని అయితే అలౌ చేయట్లేదు. చాలా ట్రై చేశాను ఈ బంగారపు సింహాసనం వీడియోని మీకు చూపించాలని, బట్ ఫొటోస్ వరకు మాత్రమే ఇక్కడ అలౌ చేశారు. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా nizams రూల్ చేసినటువంటి ప్రదేశం అనమాట. ఆ తర్వాత అవన్నీ కూడా వేరే వేరే రాష్ట్రాల్లో భాగాలుగా కలిసిపోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మక్కా మసీదు నమూనా అనమాట ఇది. ఆ రోజుల్లో ఆరవ నిజాం నవాబు మక్కా మసీదు నమూనాను కూడా ఆయన తయారు చేయించడం జరిగింది. మక్కాలో ఉండేటటువంటి ప్రార్థనా మందిరం మీద వేసేటటువంటి క్లాత్ అనమాట ఇది. ఆ రోజుల్లో మక్కా యువరాజు ఆరవ నిజాం నవాబుకు పంపించినటువంటి క్లాత్ అనమాట ఇది. ఆరో నిజాం నవాబుకి ఒక ప్రత్యేకత ఉందని చెప్పొచ్చు. నిజాం నవాబులు అందరూ ఒక ఎత్తు, ఆరో నిజాం నవాబు ఒక ఎత్తు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈయన టేస్ట్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి ఈయన వేసుకున్నటువంటి డ్రెస్ రెండోసారి వేసుకోలేదు. ఏదైనా భూమి పూజ సందర్భంలో యూజ్ చేసినటువంటి టాపిక్ కానీ గమేళ కానీ అది అయితే గోల్డ్ లేదంటే సిల్వర్, ఆ రెండిట్లోనే ఉండేది. ఒకసారి యూజ్ చేసినటువంటి వస్తువుని రెండోసారి యూజ్ చేసేటటువంటి వాడు కాదు. అదేవిధంగా ఆయన షూస్ కానీ చెప్పల్స్ కానీ ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత వాటిని నెవర్ బిఫోర్ అన్నమాట, ఇంకెప్పుడు కూడా వాటిని రెండోసారి యూజ్ చేసిన దాఖలాలే లేవు.
ఇది Nizams మ్యూజియంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి బొమ్మ అనమాట. మీరు పైన చూడొచ్చు, శ్రీకృష్ణుడు పైన చెట్టుపై కూర్చున్నట్టు, కింద గోపికలు వాళ్ళ డ్రెస్సెస్ ఇమ్మని అడుగుతున్నట్టుగా ఉండేటటువంటి చిత్రం అనమాట. ఇది చాలా క్లియర్గా చూడొచ్చు. ఇదంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్తో తయారు చేసింది. ఆరో నిజాం నవాబుకు ఆ రోజుల్లో ఉన్నటువంటి అనాథ పిల్లలు కుట్టించినటువంటి వస్త్రాలు అవి. అలాగే ఆయన ఆ రోజుల్లో యూజ్ చేసినటువంటి ఖగ్గాలు అనమాట. ఇవన్నీ కూడా నేను కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల అయితే వీడియో రూపంలో చూపించలేకపోతున్నాను. ఈ Nizams మ్యూజియంలో ఉన్నటువంటి వస్తువులు అయితే కనుక ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయని అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే చూసే కొలది ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు నిజాం నవాబు ఫోటో అయితే చూస్తున్నారు, ఆరో నిజాం నవాబు ఫోటో అయితే చూస్తున్నారు. ఆయన రెండు కళ్ళల్లో వాళ్ళిద్దరు కొడుకులు వచ్చేటట్టుగా ఆ ప్రతిబింబాలను ఆయన కంటిలో అయితే చాలా క్లీన్గా వేయించుకున్నారు. మీకైతే సరిగ్గా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు. నెక్స్ట్ వీడియో బ్లాగ్ అయితే ఈ వీడియో బ్లాగ్ని మించి ఉంటుంది. ఎందుకంటే అది చౌమహల్లా ప్యాలెస్లో తీసాము. chowmahalla palace అంటే ఆరో నిజాం నవాబు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ టైంలో ఆ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కోసం కట్టించినటువంటి భవంతి అనమాట. అక్కడ వింటేజ్ కార్స్ అద్భుతంగా ఉంటాయి అనమాట. నెక్స్ట్ వీడియో బ్లాగ్ అయితే ఈ వీడియో బ్లాగ్ని మించి 10 times బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆరో నిజాం నవాబు చిన్నప్పుడు పుట్టినప్పుడు ఆయన్ని ఉయ్యాల్లో వేసినటువంటి ఉయ్యాలన్నమాట. అది దాన్ని అంతా కూడా కంప్లీట్గా శాండిల్వుడ్తో చేశారు. పైనంతా కూడా గోల్డ్ కోటెడ్ అనమాట కంప్లీట్గాను. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవని చెప్పొచ్చు ఈ ఉయ్యాలను చూడడానికి. ఎంతసేపు అయినా కానీ మీరైతే ఇక్కడే ఉంటారు. మనకి లాస్ట్ 2 ఇయర్స్గానైతే కరోనా వల్ల ఫేస్ చేసేటటువంటి ఇబ్బందులు అనేది అయితే తెలిసింది. కానీ ఒకప్పుడు హైదరాబాద్లో కలరా వ్యాధి వచ్చిందని కొన్ని వేల లక్షల మంది చనిపోయారని అయితే చాలా తక్కువ మందికి అయితే తెలుసు. దానికి సంబంధించిన చిత్రాలు అనమాట ఇవన్నీ కూడా. 1911లో వచ్చినటువంటి కలరా వల్ల 16,000 మంది వరకు చనిపోయారని, అదేవిధంగా 10,000 ఇళ్లను వరకు తొలగించి అవన్నీ కూడా క్లీన్ చేసి శానిటైజ్ చేసినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్స్ ద్వారా మీరు చాలా క్లీన్గా చూడొచ్చు. అదేవిధంగా క్వారంటైన్ సెంటర్స్ పెట్టారు. అలాగే ఆ రోజుల్లో ఇన్ఫెక్ట్ అయిన ప్రజలకు వైద్యం ఎలా చేశారనేది చాలా క్లీన్గా మీరు పిక్చర్స్లో చూడొచ్చు. ఇప్పుడైతే నేను మ్యూజియం బయటకైతే వచ్చేసాను. మ్యూజియం బయట ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అంటే ఇదంతా కూడా. ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. టికెట్ ప్రైస్, అలాగే మనం లోపలికి కెమెరా తీసుకెళ్తే కెమెరాకి ఎంత మనం పే చేయాలనేది ఇప్పుడు మీరైతే ఈ టికెట్లో అయితే క్లియర్గా చూడొచ్చు. ఇప్పుడైతే మనం పైనుంచి మెట్ల మార్గం ద్వారా కిందకైతే వెళ్ళిపోతున్నాం మనం. అలాగే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శుక్రవారం అయితే కనుక salarjung museum కానీ, chowmahalla palace కానీ, అదేవిధంగా ఈ nizam's museum కానీ హాలిడే. గుర్తుపెట్టుకోండి, శుక్రవారం అయితే కనుక హాలిడే అనమాట ఈ మూడు కూడా. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది, ఈ వీడియో చూసిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం వల్ల ఈ వీడియో రీచ్ అయితే పెరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసే విషయంలో నాకు హెల్ప్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడం కోసం ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.